హాయ్ అండి, welcome to Vaibhav Ram videos. నేను రొయ్యల మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. రొయ్యల మసాలా కర్రీకి రొయ్యల్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్నాను. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకున్నాను. నాన నానబెట్టి అక్కడ ఉంచుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకాను టమాటాలు రెండు గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలోని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసము అల్లము, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచి, ధనియాలు ఇవన్నీ కూడా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు. తర్వాత అయితే ఉల్లిపాయలు వేసుకొని ఒక ఉల్లిపాయను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగాను పేస్ట్ లాగా. అది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి శుభ్రంగా కడిగిన రొయ్యల్ని ఇందులో వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయిన వాటిని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలోని కొద్దిగా ఆయిల్ వే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ వల్లే దీనికి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. తర్వాత అయితే ఇది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా జ్యూస్ని కూడా వేసుకోవాలి. వాటర్ వేయకుండాను టమాటాలని రెండు టమాటాలని తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకుంటే ఇలా పేస్ట్ లాగా అవుతుంది. ఈ పేస్ట్ను ఇందులో వేసుకోవాలి. ముందు పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మసాలా పేస్ట్ని వేసుకోవాలి. నేను మర్చిపోయి ముందుగుండా వేసేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఎలా వేసుకున్నా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు వేయించిన రొయ్యల్ని కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాని మీద మూతను పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇదంతా మగ్గిన తర్వాత తగినంత వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకొని లోటు మీడియంలోని ఉడికించుకోవాలి. మసాలా అంతా బాగా పట్టుకొని రొయ్యలకి బాగా కుక్ అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యల మసాలా కర్రీ రెడీ అయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.